ఇంట్లో పిల్లలు అప్పటికప్పుడు ఏదైనా స్నాక్ తినాలి అని మారం చేస్తారు కదా, అలాగే ఇంటికి ఎవరైనా చుట్టాలు అప్పటికప్పుడు వచ్చినప్పుడు కూడా ఏదైనా చేయాలి అని అనుకున్నప్పుడు చాలా ఈజీగా ఇంట్లో ఉండే ఆలూతో ఇలా చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. జస్ట్ పది నిమిషాలు అలా చేసి పెట్టచ్చు ఈ స్నాక్ అయితే. ముందుగా మనం ఒక ఆలు తీసుకొని పైన చెక్కు తీసేసుకొని ఇలా తురుముకొని తీసుకోవాలండి. కాస్త పెద్ద తురుము ఉంటుంది కదా, దాంతో తురుముకొని తీసుకొని నీట్గా ఒక రెండు సార్లు కడిగేసుకొని పిండుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు బియ్య పిండి తీసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు గోధుమ పిండి కూడా తీసుకొని ఇందులో కొద్దిగా తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆలు వేసినప్పుడు సాల్ట్ని చూసుకొని వేసుకోవాలండి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను తీసుకోవాలి. ఇలా పొడవుగా కట్ చేసుకొని తీసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని కొద్దిగా కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా కారం వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలి. కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకొని మనం తురుముంచుకున్న ఆలూను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసేలాగా మొత్తం కూడా కలుపుకోవాలండి. ఇందులో వాటర్ వేయకుండా ఫస్ట్ మనము చేత్తో బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలండి. ఆలు అలాగే ఉల్లిపాయలో వాటర్ అనేది ఉంటుంది కాబట్టి ఫస్ట్ గట్టిగా ఇలా ప్రెస్ చేసుకుంటూ మనం కలుపుకోవాలి. దాని తర్వాత మనము వాటర్ అనేది వేసుకోవాలండి. ఫస్ట్ వాటర్ వేయకండి, లూజ్గా అయిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్ది వాటర్ చల్లుకుంటూ మనము పిండి మొత్తం కూడా కలిసేలా కలుపుకోవాలండి. బజ్జీ పిండి ఎలా మనం మిక్స్ చేసుకుంటామో అలాగ ఉండాలండి. ఎక్కువ లూజ్గా ఉండకూడదు, కాస్త ఇలా గట్టిగానే ఉండాలి. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత మనము అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. నానబెట్టిన అవసరం లేదు. ఇలా రావాలండి, ఎక్కువ లూజ్గా ఉండకూడదు. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకొని స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. ఇది డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్ది పిండి మనము ఇలా వేసుకుంటూ ఉండాలండి. రౌండ్ షేప్లో వచ్చేలాగా చిన్న గరిటె తీసుకొని ఇలా మనము వేసుకోవాలి. చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంటుందండి. డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదు. ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులో కొద్దిగా వంట సోడా కూడా వేసుకోవచ్చండి. కాస్త సాఫ్ట్గా కావాలన్నట్లయితే కొద్దిగా వంట సోడా కూడా వేసుకోవచ్చు. నేను చేసినట్లే చేశారంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయండి. మీకు బాగా సాఫ్ట్గా కావాలన్నట్లయితే కొద్దిగా వంట సోడా వేసుకుంటే సరిపోతుంది. రెండు వైపులు కూడా చక్కగా కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. జస్ట్ పది నిమిషాల్లో చేసుకోవచ్చండి. ఇంట్లో ఉండే ఒక ఆలు ఒక ఆనియన్తో చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ స్నాక్ అయితే. అలాగే మన ఛానల్లో ఆలుతో చేసిన చాలా రెసిపీస్ ఉన్నాయండి, snack recipes. ఒకసారి ఛానల్కి వెళ్ళి చూడండి. అన్నీ కూడా చక్కగా ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే అండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అస్సలు ఆయిల్ పీల్చుకోకుండా ఎంత చక్కగా ఉన్నాయో చూసారా. మనం పొద్దున పూట బ్రేక్ఫాస్ట్ కూడా తీసుకోవచ్చండి ఈ రెసిపీని. అలాగే ఈవినింగ్ పూట స్నాక్గా కూడా తీసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి ఇలా చేసి పెట్టచ్చండి. ఈజీగా తింటుంటే అలా తింటూనే ఉండాలనిపిస్తుంది. చాలా కమ్మగా ఉంటాయండి. ఇందులో గోధుమ పిండి అలాగే ఆలు వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీకి ఇప్పుడే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.